సుబ్బారావు గారికి ఎంపీడీ డిప్యూటీ ఎంపీ గారికి ఎంపీఓ గారికి పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్లకి ఎంపీటీసీలకి వివిధ డిపార్ట్మెంట్ సంబంధించిన ఆఫీసర్స్ కి ఇక్కడికి వచ్చేటువంటి విలేకరి సోదరులకి ప్రతి ఒక్కరికి పేరు పేరు ఆహ్వానం పలుకుతూ సర్వసభ్య సమావేశం ఈ మండలానికి సంబంధించిన అభివృద్ధి గురించి ఈ పార్టీ చేస్తున్నటువంటి అంటే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి చాలా నీట్గా విశ్వీకరించి చెప్పినప్పుడు ప్రభుత్వం ఇంత డెప్త్గా పనిచేస్తుందా నిజంగానే ఈ కార్యక్రమాలు ప్రజలకు అందుతున్నాయా అన్న ఆనందం అయితే ఇక్కడ కలుపుతాను చూడాలా ఎడ్యుకేషన్ సంబంధించి ఇంతకుముందు సారిగా చెప్పినప్పుడు ఎడ్యుకేషన్ గురించి ఇంతకుముందు సారిగా చెప్తున్నప్పుడు ఇంతటి గృహతరమైన కార్యక్రమం జరుగుతోంది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంటే

గతంలో ఎప్పుడు ప్రభుత్వాలు మనం అనారోగ్యం బారిన పడితే మండల్ హెడ్ క్వార్టర్స్కి వస్తే ఇంకా హాస్పిటల్కి వస్తే అక్కడ డాక్టర్స్ ఉంటే స్టాఫ్ ఉండరు స్టాఫ్ డాక్టర్స్ ఇద్దరుంటే మెడిసిన్స్ ఉండేవి కాదు మెడికల్ టెస్ట్లు ఉండేవి కాదు ఎవరు ప్రభుత్వ ఆసుపత్రులకు పోయాలి గతంలో ఆర్ఎంపీల దగ్గర వాళ్ళ దగ్గర తప్పితే ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయనే ఆలోచన కూడా గతంలో ఉండేది కాదు ఈ రోజున ప్రభుత్వ ప్రభుత్వ హాస్పిటల్స్ మనం చూసాం మనటి వరకు నిన్న మనటి వరకు చేసిన డాక్టర్స్ చాలా బాగా చేసిపోయారు సార్ మళ్ళీ కొత్తగా మీరు ఇచ్చారంటున్నారు అడిసిన స్టాఫ్ కూడా డాక్టర్స్ కూడా ఇచ్చారంటున్నారు చాలా సంతోషకరమైన విషయం ఇది మీరు కూడా గతంలో అలకంటే ఎన్నో మెరుగ్గా సేవలు చేసి ఈ మండలంలో ఉన్న ప్రజలకు సేవలు చేసి మీ నిధులకి మీకు ప్రభుత్వం ఇచ్చిన బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తే మేము కృతజ్ఞులై ఉంటాం సార్ మీకు అని మేము హెల్త్ వాళ్ళకి అంటే హాస్పిటల్ వాళ్ళకి తెలియజేస్తూ ఇప్పుడే కానీ ప్రభుత్వాలు ప్రజల దగ్గరికి రెండు మార్లు పంపించి జగన్ అన్న సురక్ష కార్యక్రమంలో వెహికల్ పంపించి పద్నాలుగు రకాల రక్త పరీక్షలు చేస్తున్నారు అంటే ఎవరికైనా నాకు తెలిసి పూర్వము చాలా మంది మంచాన్ని చనిపోయినారు దానికి కారణాలు మనకు తెలియదు కానీ అనారోగ్యంతో మంచి రోజు ఆ పరిస్థితి లేదు ముస్లో ముచ్చుకో ఊర్లే పల్లెలకు వచ్చిన తర్వాత రక్త పరీక్ష చేస్తే మేము షుగర్ ఉంటే షుగర్ తెచ్చిపోతే గతంలో షుగర్ ఎక్కువైతే నాలుగు వందల ఎనభై ఐదు వందల షుగర్ ఎక్కువైపోయిన తర్వాత ఆటోమేటిక్గా మధ్య మీద పడుకునే వాళ్ళు అర్థంగా ఉంది కోమలా వెళ్ళిపోవాలి చచ్చిపోవాలి ఆ పరిస్థితి లేదు కదా ప్రభుత్వము మెడికల్ ఆఫీసర్స్ మీ దగ్గర పంపించేసి మీ దగ్గర రక్త పరీక్ష చేసిన తర్వాత మీకు షుగర్ ఉందా లేకపోతే బీపీ ఉందా రక్త పరీక్ష బీపీ టెస్ట్ కూడా చేస్తారు బీపీ ఉందా కీళ్ళ కాళ్ళ నొప్పులు ఉన్నాయా అది ఏం సమస్యలు ఉన్నాయని కట్టుకోవాలి మీకు నెలబడుకున్నా సరిపోయేమైనా మందులు ఇస్తూ నెలలో రెండు మార్లు మీ దగ్గరకు వచ్చి అన్ని టెస్టులు చేస్తూ కళ్ళ టెస్ట్ చేస్తూ అవసరమైతే మీకు అద్దాలు తెప్పిస్తూ అవసరమైతే మీకు ఆపరేషన్ చేయిస్తూ హాస్పిటల్స్కి పెద్ద హాస్పిటల్స్ అకాయింట్ చేసి మనకు ఆపరేషన్ చేస్తున్న కార్యక్రమం గతంలో మా ఇంటి పెద్ద కూడా ఎప్పుడు మనం తీసిపోయి మెడికల్ టెస్ట్ చేయించుకున్నాం రాదా అని చెప్పి పాపాన్ని కోరుకోలేదు గతంలో ఈరోజు మన ప్రభుత్వం ఒక కుటుంబం గురించి ఇంత ఆలోచన పెట్టుకుని ఇంత గా వ్యక్తుల ఆరోగ్యం గురించి వెతికి వెతికి మీ ఆరోగ్యం గురించి చెక్ చేసుకుంటూ మీరు దాని దీర్ఘకాలికంగా బతకాల మీరు మీ ఆరోగ్యమే మాకు ముఖ్యమని చెప్పి తీస్తున్న ఈ కార్యక్రమం మెడికల్ డిపార్ట్మెంట్ చేస్తున్నటువంటి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమం చూస్తే ఇంత డెప్త్ ఉందా ఇంత మనసున్న మహారాజా మన నాయకుడు ఇంత ప్రజల కోసం ఇంత ఆలోచిస్తున్నాడా జోబిలోంటే ఒక డబ్బు ఒక రూపాయి కూడా వేస్ట్ కాకుండా మిమ్మల్ని ఆరోగ్యం చూపిస్తూ సంరక్షిస్తూ చేస్తున్న కార్యక్రమం చూస్తే ఇంత మనసున్న మారాజు ఎక్కడ దొరకదని మీకు తెలియజేస్తూ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చెప్పిన ప్రకారం అయితే పిల్లలకి అన్ని సదుపాయాలు కల్పిస్తున్నాము మేము మధ్యాహ్నం భోజనం కూడా పెడుతున్నాము ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశాము పిల్లలకి బట్టర్ దోశ సప్లై వాళ్ళు చెప్పినప్పుడు ఇంతకంటే మంచి ప్రోగ్రామ్ నాకు కనపడలేదు కూడా నేను ఇంగ్లీష్ మీడియం పెట్టడం కానీ సిబిఎస్ సిలబస్ పెట్టడం కానీ ఎనిమిదో తరగతి నుండి మనకు గ్యాప్స్ ఇవ్వడం నేను వాస్తవంగా కంపెనీలో నా కూతురు ఒక సంవత్సరం పైన పనిచేసింది నా బిడ్డ అనేది కూడా వచ్చినప్పుడు నాన్న మేము చిన్నప్పుడు ఒక ఎక్స్పెరిమెంట్ కానీ లేదా ఒక సైన్స్ ల్యాబ్ సంబంధించి కానీ లేదా గుండెకి సంబంధించినవి కానీ ఆ గుండె బొమ్మ తీసుకొని పోయి ఇది ఆటే అని ఇది నవ్స్ అని ఈ బ్లడ్ పెన్స్ అని చెప్పి మేము నోటిఫై చేసి చూసుకునే వాళ్ళు నాన్న మాకు ఎంత పెద్దగా అర్థమయ్యేది కాదు ఒక మాట మాన బైజ్ ట్యాబ్ ఇచ్చిన తర్వాత ట్యాబ్లో లైవ్లో అది చూసి చదివిన తర్వాత ఒక్క మాన ట్యాబ్లో పదహైదు నిమిషాల పాటు గుండె గురించి మేము చదువుకుంటే పదహైదు ఏళ్ళు గుర్తుండిపోయేంత నీట్గా డీటెయిల్ ఇవ్వండి మేము చదువుకునేంత బ్రదర్ ఇంత సిస్టం ఉంటే మాకు అందుబాటులో ఉంటే మాకు చదువు సులభంగా ఉండేది నా ఈజీగా ఉండేది నాన్న నాకు గుర్తు చెప్పేది సరే నాన్న నువ్వు ఆ బైజూస్ కంపెనీలో పనిచేస్తున్నావు కదా నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగాడు అడిగితే సబ్జెక్ట్ వైజ్ మెటీరియల్ ఉంటుంది వాళ్ళ దగ్గర కంటెంట్ ఆ కంటెంట్ని డబ్బులు ఉన్న మహారాజు బిడ్డలు కంపెనీ దానికోసం ఇది చేసే పని ఏ నీ కూతురికి మ్యాథ్స్ కదా సరిగ్గా రాకపోతే మీ మాస్టర్ చెప్పింది కానీ అర్థం కాకపోతే కనుక ఓ చిన్న పైతాగర స్థిరం అనుకుందాం పైతాగర స్థిరం ఎంతసేపు మనం టెన్త్ క్లాస్ ఉన్నప్పుడు బట్టి కొట్టుకునే వాళ్ళం ఎగ్జామ్స్ వాళ్ళం ఎగ్జామ్ వస్తాను రాసేవాళ్ళం ఇంటి చెప్తుంది అర్థం చేయడం ఇదే పైన పైతాగర స్థిరం దగ్గర తీసుకొని మనం కదా ట్యాబ్లో చూస్తే ఇది దేనికి వర్తిస్తుంది సముద్రంలో షిప్లు ఎక్కడికి ఎక్కడికి పోతే ఎంత పొలమైన అలా జరుగుతుంది సముద్రం ఇలా రౌండ్గా ఉంటుంది కదా అంటే భూమి గుండ్రం మంది కాబట్టి ఇలా ఉంటుంది కదా ఉపయోగపడతాయని తెలిసినప్పుడు ఇది సబ్జెక్ట్ అంటే తెలిసినప్పుడు ఒక వారి చదివితే వందల సంవత్సరాలు గుర్తుం ఇచ్చిన డెవలప్డ్ టెక్నాలజీని ఇంత మంచి టెక్నాలజీ నా పేద పిల్లలు బిడ్డలు కూడా అందాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ట్యాబ్లు ముద్ద ట్యాబ్ ఆడుకునే దానికి సోదరులరా దాంట్లో బైజూస్ సంబంధించిన కంటెంట్ చేసి మన బిడ్డలకు ఇచ్చే కార్యక్రమం ఒక మాస్టరు మాస్టర్ డిస్ప్లే చదువు చెప్పిన తర్వాత వాడికి ఆ ట్యాబ్ లో పూర్తిగా చెక్ చేసుకున్న తర్వాత వేరు వేరు వీడియోలో చూసేది ఎంత డిఫరెన్స్ ఉంటుందో ఆ డిఫరెన్స్ గమనిస్తూ చదువుని బుర్రకి ఎక్కించుకునే విధంగా చదువు ఏదో ఎగ్జామ్స్ కోసము అప్పటి తాత్కాలికంగా చదివి పట్టి కొట్టి రాసే విధానం కానీ ఇక్కడ చదువుకునే అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఎక్కడ నేను నేను చేస్తాను మాఫీ చేస్తాను నాలుగు విడతలుగా మాఫీ చేస్తాను మీ డాక్టర్ ఎంత ఉంటే ఎంత రుణం ఉంటే అంత రుణం మాఫీ చేస్తాను దానికి సంబంధించిన వడ్డీని కూడా నేను కట్టాలని చెప్పి టెన్షన్ గా నాలుగు విడతలుగా చెప్పిన డేట్ ప్రకారం మన రుణమాఫీ అయితే డాక్టర్ జరిగిందా లేదా నాలుగు విడతలుగా మన డబ్బు వచ్చిందా లేదా పూర్తిగా చెప్పిన మాట నిలబెట్టుకునే వ్యక్తి ఇతను చెప్పి మోసాలు చేసే ఆ వ్యక్తిని మీరు ఒక చిన్న గమనించమని ప్రజలకు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఓటు అడగప్పుడు ఎందుకే ఉంటాడు ఎందుకు అడిగే మనం సమాధానం చెప్తాం మనకు ఊర్లేటికే నేను ఊరు తినా నేను జీపెద్దా అంటారు గాల్లో పెద్ద అంటారు ట్రైబల్స్ అనుకుంటున్నాం నాకు కూర్చోసారి కూర్చోబెట్టి లేకూడదు కిందంతా కూర్చున్నారు కార్పొరేషన్ కింద కూర్చున్నారు ఆ మహిళల తర్వాత ఏంటమ్మా నేస్తూ ఎలా పోదాం ఎన్నికలకి వెళ్ళి ఏమైందన్నా ఎన్నికలకి జై జయ అన్న అన్నారు ఏం దేనికి అంత బలంగా చెప్తున్నారని అడిగితే ప్రతి కార్యక్రమం వాళ్ళు కూసుకుంటే వాళ్ళకి ఏం ఏం జరుగుతుందో ఎంత గౌరవం పొందుతున్నామో ఈ ప్రభుత్వం ద్వారా వాళ్ళు మాకు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నాకు అనిపించింది మాకు పెద్ద స్టార్ క్యాంపెయినర్ అవసరం లే ప్రజలకు జ్ఞానమే కలిగించాల్సిన అవసరం లేదు జ్ఞానం వాళ్ళకే కలిగింది ఏ ప్రభుత్వం బాగుందో ఏ ప్రభుత్వం బాగాలేదో వాళ్ళు క్షుణ్ణంగా తెలుసుకున్నారు కాబట్టి బై మిస్టేక్ మగవాళ్ళు ఏమన్నా కులమో మతమో వర్గమో ప్రాంతమో ఈషనో భావాల కలిగి ఆ పార్టీ ఈ పార్టీ అనొచ్చునేమో అని మన కుటుంబాన్ని నడుపుతున్న పెద్ద ఆ మహిళ ఆ మహిళ తెలిసి ప్రభుత్వం ద్వారా నాకు ఏమొస్తుంది ఈ ప్రభుత్వానికి ఓటు వేయాలే రాబోయే ఇంకొక పార్టీ కన్నా ఓటు వేయాలని ఆ మహిళ గ్రహిస్తుందని మనం చెప్పకనే వాళ్ళు ఆల్రెడీ గ్రహింపబడినారని నేను తెలియజేస్తాను సో గుర్తుపెట్టుకోండి మనకి ఏ స్టార్ అవసరం అయిన మన మహిళలే మన క్యాంపెయిన్ ఒకటి గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు ఈ ప్రభుత్వం మేలు చేసిందా గమనించి మేలు చేస్తేనే ఓటు గత ప్రభుత్వం మేలు చేసిందా ఇప్పుడు వచ్చే ఇప్పుడు మళ్ళీ ఎన్నికలకు అబద్ధాల మాటలతో మనం అందరికి వస్తుంది ఆ ప్రభుత్వం గత చరిత్ర చూసి ఈ ప్రభుత్వం మొట్టమొదటిసారి వచ్చిన తర్వాత ఇంత మేలైన కార్యక్రమం చేసింది ఈ ప్రభుత్వాన్ని ఆ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారిని మోసానికి విశ్వసనీయతకు మధ్య తేడానికి ఒక మారి గమనించి ఓటు చెప్పి ప్రజల్ని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే ఓటు విలువ చాలా గొప్పది చూద్దా మీరు తీసుకున్న మంచి నిర్ణయం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు సేమైనది కాబట్టి కదా కుగ్రామాల్లో పేద ప్రజలు ఎక్కడ వలసలు పరిగెత్తి బతకేలాగా ఇబ్బంది పడుతున్న టైంలో ఈ రోజు మూడు కోట్ల అందం తినే స్థాయికి ఎక్కినామంటే ప్రభుత్వంలో మంచిగా ఆ డబ్బుని పోగు చేసి మీ దగ్గర కదా ఎక్కడ ఒక రూపాయలు అంచం లేకుండా అక్కడ మీటింగ్ అకౌంట్ లో డబ్బులు పడబెట్టే కదా ఈ ఉత్తమంత ఆనందంగా ఉన్నాము ఇది ఒక మార్గం అందించమని చెప్పి తోటి ప్రజలకు తెలియజేయమని చెప్పి ఈ ప్రభుత్వం చేస్తున్న మేరైన కార్యక్రమాలు చెప్పుకుంటా పోతే రెండు మూడు గంటలు తక్కువ సమయం పట్టదు కాబట్టి అందరికీ కూడా భోజనం వేలయ్యింది దయచేసి అర్థం చేసుకోండి మీరు రేపు రాబోయే ఎన్నికల్లో సరైన నిర్ణయం తీసుకోండి అని చెప్పి మీకు తెలియజేస్తూ కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు తెలియజేస్తూ ఆఫీసర్స్ అందరికీ మేలైన కార్యక్రమం చేస్తున్నారు చిత్రశుద్ధతో చేస్తున్నారు ఈ వర్తిని డీటెయిల్గా ప్రజలు తెలియసే కార్యక్రమాన్ని చేస్తున్నారని తెలియజేస్తూ వ్యక్తులకు కొంతమందికి నీ చిన్న విషయం తెలియజేయడం ఏంటంటే చెప్పలేదు కానీ మనం ఆఫీసర్స్ గౌరవించుకుంటాం ఆఫీసర్స్ మన్ని గౌరవించుకుంటాం ఏకవచనంతో ఎవరిని ఎక్కడా మాత్రం వాళ్ళు మనకు మనకు వాళ్లకు సహకారం ఉంటేనే ఇలా మండలంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతా పోతాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం